ఈరోజు శివుడి సహస్రనామాల్లో మొదటి నామం గురించి తెలుసుకుందాం. మీ జీవితాన్ని మార్చే శక్తి ఈ నామంలో ఉంది. వీడియోని చివరి వరకు చూడండి. ఓం శివ శంభుర్జటాధారి చంద్రార్ధకృతశేఖరః త్రయీశో గిరిజానాథో విష్ణువక్త్రో నీలేశ్వరః. ఈ శ్లోకం యొక్క అర్థం, శివ అంటే శుభాన్ని కలిగించేవాడు, శుద్ధ స్వరూపుడు అని అర్థం. అంటే శివుడు అనగా శుభం కలిగించేవాడు, అన్ని లోకాలలో శాంతి మంగళం కలిగించేటువంటి దైవము. శంభువు, శంభువు అనగా సుఖం శాంతి ఇచ్చేవాడు, భక్తుల హృదయాలను ఆనందంతో నింపేవాడు. జటాధారి, శివుడు తన తలపై గంగను ఆపిన శక్తిశాలిగా, జటాజూటాన్ని ధరించిన తపోమయుడిగా కనిపిస్తాడు. చంద్రార్ధకృత శేఖరః అంటే శివుడు తన శిరస్సుపై అర్ధచంద్రాన్ని అలంకరించుకున్నాడు. ఇది చల్లదనాన్ని, సౌమ్యతను సూచిస్తుంది. త్రయీశ, మూడు వేదాలు అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం. ఈ మూడు వేదాలకు అధిపతి, వేదసారాన్ని ప్రతిబింబించేవాడు శివుడు. గిరిజానాథ, గిరిజ అంటే ఎవరు? పార్వతీదేవి. పార్వతీదేవి యొక్క భర్త శివుడు. శివశక్తి కలయికకు ప్రతీక. విష్ణువక్త్రః, సృష్టి క్రమంలో విష్ణువు ముఖముగా ఉన్న శక్తి స్వరూపుడు, అనగా విష్ణుతో కలిసి సృష్టి స్థితి కర్మలను నిర్వహించేవాడు. అనిలేశ్వరః, వాయుదేవుని అధిపతి, ప్రాణశక్తి జీవనశక్తిపై నియంత్రణ కలిగిన దేవుడు. ఈ 8 నామాల్లో శివుని మహిమ, శక్తి, శాంతి అన్నీ దాగి ఉన్నాయి. ప్రతిరోజు ఒక్క నామం మనసుతో జపిస్తే చాలు, మన జీవితం మారిపోతుంది. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శివ సహస్రనామంలోని ప్రతి శ్లోకాన్ని యొక్క అర్థం ఏమిటో రోజు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.